ఓం నరసింహాయ నమః.
మహావిష్ణుం సర్వదా
ఓం నరసింహాయ నమః. ఓం నరసింహాయ నమః.
శ్రీ లక్ష్మీ నరసింహాయ సంసారయోగ సకలేంద్రియ సంప్రాప్య దుఃఖ సకలేంద్రియ ముక్తినాశ సంకల్ప సిద్ధయోగ లక్ష్మీ నరసింహ మహాఓం మమదే కావంభం స్వాహ.
ఓం నరసింహాయ నమః.
గోవింద
గోవింద.
స్వామిని చక్కగా వేంచేపు చేసుకున్నాం. వేంచేపు చేసుకున్న తర్వాత స్వామిని పిలిచాం. ఎట్లా పిలిచాం? ఇందాక మనం అంగన్యాసాలు చేసాం. అంగన్యాసాలు కరన్యాసాలు అంటారు కదా, అంటే అంగాంగంలో కూడా స్వామి యొక్క శక్తిని ప్రసరింప చేసుకున్నాం. అయితే స్వామి చూడండి ఉగ్రంగా వచ్చాడు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యోర్మామిహం. మృత్యు అలా ఉంది అలా ఉంది అన్నాం. తర్వాత ఏమన్నాం? స్వామిని లక్ష్మీ నృసింహ సమసేనగా అంటే స్వామి లక్ష్మీ సమేతంగా ఉన్నాడు. స్వామి శాంతింపజేశాం. శాంతించాడు ఆయన అవలే. మరి ఏం చేసుకున్నాం? శ్రీమత్ పయోదే శ్రీనికేతన చక్రపాణి అంటూ కూడా కీర్తించాం. అయినా శాంతి జరగలే. అన్నీ చెప్పుకున్న తర్వాత అంతర్చం ఏది సంసార సాగరంలో ఉన్నావయ్యా స్వామి, మాకు ఏమీ తెలియదయ్యా, నీ యొక్క నామం చెప్పడమే తెలుసు అంటూ కూడా స్వామి నామం చెప్పుకుంటూ స్వామికి అమృత పానాన్ని ఇచ్చుకున్నాం. అమృతం అంటే ఏమిటంటే స్వామికి అమృతం ఇచ్చిన తర్వాత శాంతి చేయడు ఆయన. భూలోకామృతం ఏమిటి? బాగుంది, చక్కగా ఆన్సర్ ఎక్కడ దొరికినట్టుంది అందరికీ. భూలోకామృతం అంటే గుడపానకం ఉంది కదా, నిత్య కన్నం నుంచి తీసింది. ఆ యొక్క గుడపానకాన్ని సమర్పణ చేసుకున్నాం. మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో నిత్యము కూడా అమృతాన్ని సేవించేటువంటి స్వామి ఎక్కడున్నాడు చెప్పండి? మంగళగిరేనా? పానకాల స్వామి? మన పానకాల స్వామి కూడా ఇక్కడ వచ్చారు. మహిమాన్వితప్రదాయకాయ నిత్య మంగళ భరితాయ దేవతా సంపూజితాయ శ్రీ పావనగిరి లక్ష్మీ నరసింహాయ నమః. ఆ స్వామిని చాలా మంది పానకాల స్వామి అంటారు, కానీ అది పావనగిరి అని అంటారంట. పావనం చేసేస్తుందంట, ఎంతమంది వెళ్తే అంతమంది పావనం అయిపోతారంట. అందుకే ఉదయాన్నే 5 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అక్కడ దర్శనం ఉంటుంది. మధ్యాహ్నం 3 తర్వాత దేవతలు సేవించుకుంటారంట. అక్కడ ఇక్కడ పానకం వేస్తే సగం స్వామి స్వీకరించి సగం మనకి ప్రసాదంగా ఇస్తారంట. మరి ఎంతమంది మంగళగిరి వెళ్ళారండి? మరి వెళ్ళలేని వాళ్ళు ఎవరున్నారు? నేనున్నానండి.
మరి మాలాంటి వాళ్ళ కోసం ఏమిటంటే అదిగోండి ఆయన ఆ స్వామి నామం చెప్పుకున్నాం కాబట్టి చక్కగా స్వామివారికి ఇక్షుకంఠంతో అంటే చెరుకుతో తయారు చేసినటువంటిది పొంగలి ప్రసాదము, అలాగే గోధుమ రవ్వ ప్రసాదము, అలాగే శ్వేతాక్షంతలు అంటే తెల్లటి బియ్యం అని అర్థం అన్నమాట అవి. తర్వాత స్వామివారికి గుడపానకం ఏంటి, గుడపానకాన్ని కూడా అవిసిలో వేసుకున్నాము. మరి ఎంత చేసుకున్నాం. నరసింహస్వామి రక్షగా ఉంటాడా అంటే ఉంటాడు ఆయన. కానీ స్వామి ఇంకా మన పరిపూర్ణ రక్షణ ఉండాలి అంటే కనుక సుదర్శన పెరుమాళ్ళు. ఇప్పుడు ఈ యొక్క నరసింహం అయిన తర్వాత ఆ యొక్క సుదర్శన దగ్గరికి కూడా వెళ్దాం. ఎందుకంటే ఎవరై చక్ర నమామి చక్రరాజ రథరూఢాయ నమామి మంత్రరాజాయ యంత్రరాజాయ తంత్రరాజాయ నమామి ప్రయోగరాజాయ. చక్రం అంటే అందరికీ తెలిసే ఉంటుంది, సుదర్శన చక్రం. అది ఎలా వాడుకుంటే అలా పనిచేస్తుంది. అటువంటి మహాచక్రమైనటువంటి సుదర్శనాన్ని కూడా దాని యొక్క శక్తిని మనం తట్టుకోలేమంటాడు. అందుకే అహోబిలంలో కానీ వైష్ణవులందరూ కూడా స్వామిని ఏమంటారంటే గురవే నరసింహాయ. మీకు ఎవరికైనా గురువుల్లో అంటే సాక్షాత్తు నరసింహుడు ఉన్నాడంట. అందుకే ఈ వైశాఖ మాసం ఏం చేస్తారంటే చాలామంది మన శాస్త్రంలో చెప్పింది అది ఏమిటంటే అంటారు గొడుగు ఛత్రదానం చేస్తారంటే గొడుగు దానం, అలాగే ఏమిటి పాదరక్ష దానం, పాదుకా దానం, అలాగే మట్టి కుండ దానం, మంచినీళ్ళు వేసుకుని ఇవన్నీ చేసుకునేవారు. ఇప్పుడు చలివేంద్రాలు గట్రా ఏమైపోయిందంటే ఫ్రిడ్జ్ వాటర్ పెట్టేస్తారు. మరి ఇక్కడ మన స్వామి చక్కగా ఉన్నారు కాబట్టి స్వామికి ఏమన్నా అలాగే భూలోకంలో పూతఫలం అంటారు. అమృత ఫలం ఏమిటండి? అమృత ఫలం సంవత్సరానికి ఒక్కసారి దొరికేది, ఇప్పుడు నిత్యం దొరికేస్తుంది. అది ఏమిటా ఫలం ఏమండి? అదిగో పాప ఆన్సర్ దొరకలేదంటే వెతుక్కుంటున్నారు అందరూ. ఇదిగోండి బాబు ఇక్కడే ఉంది. అయితే వైశాఖ మాసంలో చతుర్దశి నాడు స్వామి అవతరించాడు కదా, బంగారం సువర్ణం కలిగిందంట ఆ పళ్ళు. దానికి సమానమైనటువంటి లేదంటండి ఎవరైతే. అందుకే మన వైష్ణవాలయాల్లో వైశాఖ మాసంలో మామిడి పళ్ళుతో అలంకారం చేస్తారు. ఎక్కడో మాయాపూర్లో చూసాం మేము ప్రభుజీ వారి ఆధ్వర్యంలో ఒకసారి ఉపద్రవం గారు. అయితే ఇక్కడ ఈ యొక్క నృసింహ జయంతి సందర్భంగా ఇంటికి ఒక మాల అయితే భగవానుడికి ఒక వనమాల అవుతుందంట. ఇంటికి ఒక పుష్పం వేస్తే ఒక పెద్ద వనమాల అవుతుందంట, అదే పెద్ద గజమాల అవుతుందంట. మరి ఎంతమంది ఉన్నాం కాబట్టి ఈ యొక్క నృసింహ జయంతి నాడు మనిషి నుంచి 10, 20, 30 ఈ యొక్క సూత ఫలాలు అంటే ఈ మామిడి ఫలాలతో స్వామివారికి అలంకారం చేస్తారు. మరి మన ఆలయంలో చక్కగా గురువు గారు ఉన్నారు కాబట్టి రిక్వెస్ట్ చేస్తాను, నేను నిర్ణయించుకున్నాను అనమాట. అంటే వైశాఖ మాసంలో ఏదో ఒక రోజు, ఆ ఒకరోజు మీరందరూ కూడా అంటే ఉట్టప్పుడు చెప్పమని చెప్పం కాబట్టి ఈ యొక్క యజ్ఞ సమయంలో చెప్తున్నాం. ఎవరు ఈ బంగారం దానం చేయాలనుకున్నాం అనుకోండి, ఇప్పుడు బంగారం ఎంత రేటు ఉంది? 20 కేజీలు బంగారం తెచ్చుకోండి చెప్పండి. 20 కేజీలు కాదు కదా, 2 గ్రాములు కూడా తేదు. మరి బంగారాన్ని మించిపోయినటువంటి అమృత పానం ఏమిటంటే ఈ అక్షయఫలం. ఎవరైతే వైష్ణవాలయంలో సూత ఫలాన్ని సమర్పించుకుంటారో వారికి వాళ్ళ ఇల్లంతా కూడా అక్షయ పాత్రలా ఉంటుందంట. అందుకే వైశాఖ మాసంలో రెండో రోజున ఏమంటారంటే అక్షయ తృతీయ అని అన్నారు. అంటే అక్షయంగా వెళ్తుంది అని అర్థం. కాబట్టి ఎప్పుడో వైశాఖ మాసంలో ఆచార్యుని అడిగి నిర్ణయించి ఒకరోజు చక్కగా మన యొక్క స్వామివార్లందరికీ కూడా మీ శక్తి కొద్దీ ఒకరోజు, అంటే రోజుకొకరు సమర్పించుకోవడం కన్నా అందరూ ఒక్కసారిగా సమర్పిస్తే అలంకారం బాగుంటుంది. ఒకరోజు నిర్ణయించి ఈ యొక్క సూతఫలాలు సమర్పణ చేసుకోండి. ప్రహ్లాద గోవిందా. చక్కగా ఇప్పుడు స్వామివారికి మూలమంత్రంతో హోమం జరుగుతుంది. అందరూ కూడా శ్రద్ధాభక్తితో నారసింహాయ ఇదం నమః అనుకోండి. ఓం శ్రాం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుర్మామ్యం స్వాహ. ఓం శ్రాం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుర్మామ్యం స్వాహ.
ఓం నరసింహాయ నమః.
ఓం శ్రాం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుర్మామ్యం స్వాహ.
ఓం నరసింహాయ నమః.
ఓం శ్రాం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుర్మామ్యం స్వాహ.
ఓం నరసింహాయ నమః.
ఓం శ్రాం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం.